పొల కుర్చీలు అడుగుతాను కదా.
చూడండి ఎవరాలా
అగో
ఇంకోటి తెచ్చుకోపోరాదురా.
కన్న తల్లి సుందరదేవి భర్తను తోలుకొని ఒక రోజు వెళ్తున్నాయి, రెండు రోజుల పొద్దు అవుతుంది, ఏ రోజుల పొద్దు అవుతుంది.
మంచి కుక్కరాదురా మంచి కుక్క.
భగవంత ఎందున ఏ దేవుడు మెచ్చపాయ సంతాన బలం ఓడిగట్టపాయనమ్మ. నాగబండి పోతుంది అడవి లోపల పోతుంటే గాకన్న తల్లి అడ్డం పడ్డ రాయి ఉంటే అంగిపోయేస్తుంది, నిలబడ్డ రాయి ఉంటే నిలిచిపోయేస్తుంది, పచ్చని చెట్టు ఉంటే పందిరంట లోపుతుంది సుందరదేవైనా. కన్న తల్లి కనుక దేవుడా భగవంతా, నేను వంద రోజులు పుట్టలేదా, నేను కొంత రోజులు వెలగలేదా దేవుడా, మందంత నీ గుళ్ళ తంగ ఓడ పూల పూయెత్త నేను రాళ్ళ పూలు వేసినా ఎక్కడ పోతివి ఎవడాల రాజన్నా. నా కన్న తల్లి సుందరవామా అడవి లోపల కల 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 కన్నీరు పెట్టుకుంటే కన్న తల్లి పోతున్నదో ఓ ఎవరాలా.
జరుగు కొంచెం పిన్ని షేర్ చేయి. ముందర
అటువంటి రాజాల రాజు నేపాల మహారాజు బామా, మన ఎత్తు కొడుకున్నాడు, మన ఇంటిలోన కోడలుంది బామా, నువ్వు అరవై ఏళ్ళ మనిషివి నువ్వున్నవే బామా, ఎనభై ఏళ్ళ మనిషి నేనున్న భార్య సంతాన బలం కలగదనంగా ఏదన్నా రాజ్యం పోయేవా అని బామా నువ్వు మకర పట్టుబట్టిన భార్య, నీ మాట తీసేయకుండా భార్య యొక్క కాశీ కైలాసము నంది మానంది తిరుపతి శ్రీరంగం ఎన్నో గుళ్ళల్లో పూజలు చేసినాము.
ఓ అట్నే కూకోడు.
ఎందున ఏ దేవుడు మెచ్చపాయ సంతాన బలం ఓడిగట్టపాయ, సాంబశివుడు మెచ్చపాయ సంతాన బలం ఓడిగట్టపాయనమ్మ. ఈ యొక్క మన యొక్క రాజ్యం లోపల నేపాల పట్టం లోపల కాపులు కరణాలు గురుముఖుల సబ్బర్ణ మరమంత లక్షలాది మంది ఆ యొక్క ఆడి పిల్లగాళ్ళు ఉండరు, మగవాళ్ళు ఉన్నారు. ఆ పిల్లగాళ్ళు కనుక మన యొక్క కొడుకులు అనుకుందాం, వాళ్ళ బిడ్డలేమో మన బిడ్డలు లెక్క చూసుకుందామమ్మా. నీకు సంతాన బలం ఆడిబిడ్డ బలం దొరకతట్లేదు భార్య. మన యొక్క రాజ్యబోధాన యొక్క భార్యతో యొక్క రాజ్యాన రాజు నేపాల మహారాజు వరికిండు. అప్పుడు కన్న తల్లి కనుక సుందరదేవి చిలకలంటి ముఖం చిన్న వచ్చుకుంది, అవతలంటి ముఖం అలిపిన సందం వేసుకున్నదవ్వా. సరే మంచిది రాజా పోదామని యొక్క అడవి లోపల యొక్క గుళ్ళల్లోకి వెళ్ళి ఆ యొక్క అడవితో పట్టుకొని వస్తా ఉన్నారమ్మో. ఆ యొక్క వాళ్ళు వచ్చే తవ్వ లోపడుతున్న ఆ యొక్క ఉడుకుడుకు దుబ్బల్ల ఉత్తరాని పోయల్ల పరికి పోదల్ల పల్లేరు గాళ్ళకెళ్ళి ఆ యొక్క జంగలి బాటకు పట్టుకొని ఎప్పుడైతే వస్తుంటే నర్ర జంగలి కోర అడవి లోపల సింహాల కడివి చీకటి కోనేరాట. ఆ యొక్క పెద్ద పుల్ల కడివి ఆ యొక్క పేరాడ జంగల్లకి వెళ్ళి వస్తా ఉంటే ఆ యొక్క జంగల్లో యొక్క పడగడ్డ గుళ్ళు ఆగుపడ్డాయి. నా గుళ్ళను కళ్ళ వచ్చింది అమ్మా.
ఓ నాద నాగబండి ఆపునాదో ఓ నాదా
పోయినాక ఫోన్ చేయి.
నాదా ఓ నాద ప్రాణేశ్వర, దొరుకుతూ ఈ యొక్క పడబడ్డ గుల్లల్ల నాదా సంతాన బలము దొరకాల నాదా. ఈ గుల్లల్ల నా ప్రాణం మీద మంచిది కాని నాదా, నిన్ను నేపాల పట్టం నిన్ను రాను అయ్యా.
కమాన్ దగ్గరైందట.
ఏ దేవుడన్న మెచ్చి సాంబశివుడు మెచ్చైన నాద నాకు సంతాన ఫలం ఓడిగడుతున్న ఈ యొక్క ఈ గుల్లల్లోకి వెళ్ళి నేను మన రాజ్యం వస్తా. ఈ పాడుబడ్డ గుళ్ళ కాడ నా ప్రాణం మీద మంచిదే, యొక్క జీవనం మీద మంచిదే అని యొక్క భర్త తోటి చెట్టు కాడు పెట్టినట్టు చెట్టు మాట్లాడుతున్నది. నాదా గుడి ముంగడ యొక్క ఏనాడు బండి ఆ పని చెప్పు వరకల్లా రాజ్యాన రాజు నేపాల మహారాజు యొక్క ఏనాడు వనక కారణాల పుట్ట కంచర్ల మర్రి ఉన్నది. ఆ యొక్క మర్రి కింద ఆ యొక్క ఏనాడు బండి ఆపిండు. ఆ యొక్క కన్న తల్లి చూస్తున్న ఆ యొక్క గుల్లని కళ్ళ వేసింది. నా గుల్లను చూస్తుండే కాదు అమ్మా, కన్న తల్లికి ఎట్లా ఆగపడుతుంది పాడుబడ్డ గుళ్ళు నాదు ఓయమ్మా.
ఆగు అమ్మవారుగా తల్లి సుందరదేవి చూడల్లవా గుళ్ళ కాడికి ఏరవా వచ్చేవరగల్లా గుళ్ళ అటువంటి గుడి మీద సున్నం లేదు, గుళ్ళ లింగం లేదవ్వా. పాడువాడు గుళ్ళ పన్నెండు పొద్దు దోలగిరి వరకు తొమ్మిది పొద్దు అవుతుంది. ఇంకా పాడువాడ గుళ్ళను కళ్ళ చూసిందిరా సుందరమాదేవి. నాదా ఈ గుళ్ళు పాడుబడ్డ ఈ గుళ్ళ సుందర గుళ్ళు సుద్దు పెట్టాల గంధన గుళ్ళు కలగు పలాని భార్య భర్తలుగా గుళ్ళను లేల పెంటలు ఎత్తిపోతున్నారాట. గుళ్ళల్లాగా భార్య భర్తలు లేల పెంటలు ఎత్తిపోయంగా భార్య భర్తలు కావాలా ముక్కు ముక్కు లేని ముద్ద రాతి లింగం దొరికింది. ఆ రాతి లింగాన్ని కళ్ళ చూసి నాదా నాదా ఈ రాతి లింగం మనకి ఎక్కడ దొరకలేదు, దొరికితేనే ఇటువంటి గుళ్ళ సంతానం దొరకలేదు, లేకపోతే గుళ్ళ ప్రాణమైన పర్వాలేదా అని చూడండి తల్లులారా. కానాడు అడవిల్ల సుందరదేవి ఆరాజు నేపాల మహారాజు సిరి కిందికెట్టి శ్రీపాదాల పైకి పెట్టిండు. పాయమం పరందమ్మ లోకల శంకర్ ఎక్కడున్న భగవంతుడు నువ్వే ముందు మేమే వెనుకాని. మరి నాదా సంతానం లేక ఆగు మన రాజ్యం మనం మర్రిపోతాం కానీ పేరకాడ ప్రజలు ఏమంటారు, రాజులు మంచోళ్ళు అయితే అగ్గా నేపాల మహారాజుని సుందర మాదేవి మంచోళ్ళు అయితే వాళ్ళ సంతానం కాపమని అంటారు. నాద నరం లేదు నాలుగే నాలుగు తిల్ల మాట్లాడతారు, ఎముకలు లేని నాలుగు ఎన్నో రకాలు మాట్లాడతారు. నాదా పరువు పోయకంటే నాదా ప్రాణం మీద పర్వాలేదన్నదవా. భార్య భర్తలావా సిరుసు కిందికెట్టి ప్రాణాలు పైకి పెట్టి ఈశ్వర పరమేశ్వర పాయమం పరందం ఎక్కడున్నో లోకాల శంకరాన్ని గానాడు భార్య భర్తలైనా గుడిలోన పూజలు ఎట్లా ఎట్లా చేస్తా ఉన్నారు.
స్వామి ఓం బోలో శంకర శుభకర ఓం శివ
శంకర ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
చేతుల శూలము పట్టి కొప్పున గంగను దాటి.
చేతుల.